ఇకపై రాష్ట్రాన్ని ఫ్యూచర్ స్టేట్ అనే ట్యాగ్ లైన్ తో పిలుద్దామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం చేపడుతున్న artificial intelligence hub, net zero city వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో తెలంగాణ the future state కు పర్యాయపదంగా నిలుస్తుందన్నారు. కాలిఫోర్నియాలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ నిర్వహించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బిజినెస్ రౌండ్ టేబుల్లో టెక్ యూనికార్న్ సీఈఓలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. IT unicorn ప్రతినిధులందరూ తెలంగాణకు రావాలని ఆహ్వానించిన సీఎం అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును తీర్చిదిద్దుకుందామని పిలుపునిచ్చారు. అమెరికాలో ప్రతి రాష్ట్రానికి ఒక ప్రత్యేక లక్ష్యాన్ని సూచించే నినాదం ఉందని సీఎం ప్రస్తావించారు. న్యూయార్క్ స్టేట్ స్టేట్ను అవుట్ ఆఫ్ మెనీ వన్ అని, టెక్సాస్ను లోన్ స్టార్ స్టేట్గా పిలవగా కాలిఫోర్నియాను యురేకా అనే నినాదం ఉందని వివరించారు. భారతదేశంలో రాష్ట్రాలకు ఇలాంటి ప్రత్యేక నినాదాలేమీ లేవన్న ఆయన ఇప్పటి నుంచి తెలంగాణకు ఫ్యూచర్ స్టేట్ ట్యాగ్ లైన్తో లక్ష్య నినాదాన్ని పెట్టుకుందామని అన్నారు. ఇక ప్రపంచ టెక్ పరిశ్రమలకు తెలంగాణలో అనుకూలమైన వాతావరణం ఉందని మంత్రి డి శ్రీధర్ బాబు అన్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్,
ఎస్ శ్వేత, ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు పర్యటన, అదేవిధంగా అధికారులు కూడా పర్యటన కొనసాగుతుంది. ఈ పర్యటనలో మాత్రం తెలంగాణలో మాత్రం భారీగా కూడా పెట్టుబడులను ఆకర్షించే విధంగా కూడా ఇప్పటివరకే ఈ పర్యటన కొనసాగుతున్న నేపథ్యంలో మాత్రం తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ అని పిలుద్దామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకే ఆ పిలుపునిచ్చారని చెప్పుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్, అదేవిధంగా నెట్ జీరో సిటీ లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు కూడా తెలంగాణలో వస్తే తెలంగాణలో మాత్రం ఇది ఫ్యూచర్ స్టేట్ కు పర్యాపదంగా నిలుస్తుందని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ప్రకటించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటివరకే ఇంటెలిజెన్స్ బిజినెస్ రౌండ్ టేబుల్ లో కూడా ఆ టెక్ యూనికార్న్ సీఈఓలతో కూడా ఉద్దేశించి ముఖ్యమంత్రి మాట్లాడారు కాబట్టి ఆ మాట్లాడిన ఆ సందర్భంలో మాత్రం భవిష్యత్తుకు సంబంధించిన మాత్రం తెలంగాణలో కొత్త పెట్టుబడులు ఆకర్షించే విధంగా కూడా అక్కడ ప్రసంగించిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. New York, New Jersey, Washington D C, అదేవిధంగా ఆ టెక్సాస్ లో ఇప్పటివరకే ముఖ్యమంత్రి బృందం కూడా పర్యటించింది కాబట్టి కాలిఫోర్నియాలో కూడా ఇప్పటివరకే పరిస్థితి పర్యటిస్తుంది. అక్కడ కూడా తెలంగాణలో మాత్రం భారీగా కూడా ఆ పెట్టుబడులు పెట్టే లక్ష్యంగా కూడా అక్కడ కంపెనీలకు సంబంధించిన వివిధ కంపెనీల సీఈఓలతో కూడా ఆ సమావేశం అయితే అవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. తెలంగాణలో మాత్రం రాష్ట్రానికి ఒక లక్ష్య నినాదాన్ని ట్యాగ్ లైన్ గా పెట్టుకుందామని చెప్పేసి కూడా ఇప్పటివరకే పిలుపునిచ్చారు కాబట్టి తెలంగాణ ఫ్యూచర్ స్టేషన్ స్టేట్ అని పిలిచే విధంగా కూడా ఒక ఈ పర్యటనలో పలు కంపెనీలతో కూడా ఆ సమావేశాలు కూడా కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనికార్న్ కంపెనీలకి వ్యవస్థాపకులు మాత్రం హైదరాబాద్ ను సందర్శించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే మంత్రి శ్రీధర్ బాబు కూడా ఆహ్వానం ఆహ్వానించిన నేపథ్యంలో మాత్రం తొందరలోనే ఆ హైదరాబాద్ లో కూడా పర్యటించబోతున్నారు. పర్యటించిన తర్వాత మాత్రం హైదరాబాద్ లో ఏ విధంగా వివిధ కంపెనీలకు సంబంధించినంత వరకు ఆ పెట్టుబడులు రాబోతున్నాయన్న దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే ఆ నెలకొన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. శ్వేత.
Right Praveen, thank you.